Repu sravana shukravaram, అందులోనూ రేపు సంకష్టహర చతుర్థి కూడా. sravana mashamlo మూడో శుక్రవారం సంకష్టహర చతుర్థితో కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున pasupu dabbalo ఇప్పుడు నేను చెప్పబోయేది veyyandi chalu. ధన ప్రవాహాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. pasupu పవిత్రమైనటువంటిది. pasupu dabbalo వేసే వస్తువులు కూడా పవిత్రమైనటువంటివే. కాబట్టి అందులోనూ రోజు మనం ఏదైనా పని చేసేటప్పుడు, అంటే ఏదైనా శుభకార్యాన్ని చేసేటప్పుడు మంచి రోజు ముహూర్తాలు ఎలా చూసుకుంటామో, మనం మంచి ఫలితం రావాలి అని ఆశించి చేసే పరిహారానికి కూడా ఒక మంచి రోజు ముహూర్తం అనేది ఉండాలి. అంటే ఈ ప పరిహారాన్ని చేయడానికి ముహూర్తం అవసరం లేదు. కానీ ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. కానీ రోజు మాత్రం చాలా మంచి రోజు. శుక్రవారం అంటేనే ఎంతో విశేషమైనటువంటిది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినటువంటిది. శుక్రవారం pasupu dabbalo ఇది వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. pasupu అంటే ఎంత పవిత్రమైనటువంటిది, ఎంత శుభకరమైనటువంటిది, సుమంగళికరమైనటువంటిది. pasupu అంటేనే సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి పసుపుతో ఎన్నో పరిహారాలు చేయవచ్చు అని పరిహార శాస్త్రాలు స్పష్టం చేస్తున్నవి. అలానే ప్రతి మహిళ కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం లేని వారు ఎల్లప్పుడూ బాధలను, కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఎంతో కష్టపడుతూ ఉంటారు. వారి తాహతకు మించి కష్టపడుతూ ఉంటారు కొంతమంది కొంతమంది కానీ వారు ఎంత కష్టపడినా సరే వారికి తగిన ఫలితం రాదు. అదేవిధంగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ మరి కొంతమంది పనిని వెతుక్కుంటూ ఉంటారు. అయినా సరే వారికి ఎలాంటి పని మార్గాలు కనిపించవు. ఇదంతా జరుగుతుంది అంటే మీకు లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గ్రహించుకోవాలి. అలానే కొంతమంది మంచి వృత్తి ఉద్యోగంలో ఉంటూ బాగా సంపాదిస్తారు. కానీ వారికి ఆరోగ్యం సహ సహకరించదు. అయితే ఇలా జరుగుతుంది అంటే లక్ష్మీదేవి కటాక్షం మీపైన లేదు అని గుర్తుంచుకోవాలి. మీరు తెలిసి తెలియక చేసిన ఏదో జన్మల పాప పుణ్యం కావచ్చు, మిమ్మల్ని ఈ జన్మలో పట్టి పీడిస్తుంది అని గ్రహించుకోవాలి. లేదా మీ జాతకంలో ఏవో దోషాలు, గ్రహ దోషాలు కావచ్చు, ఇతర శనీశ్వరుని బాధల చెడు ప్రభావం కావచ్చు. అయితే వీటన్నింటికీ పరిష్కారం లభించాలి అంటే మీరు pasupu dabbalo రేపు sravana shukravaram సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎంతో మంచి రోజు కాబట్టి ఈ యొక్క pasupu dabbalo ఈ వస్తువులను veyyandi. Pasupu అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలానే pasupu ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ని నింపుతుంది. పసుపుకి ఒక తెలియని అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తిలో మరికొన్ని అద్భుతమైనటువంటి శక్తులను కలిపినప్పుడు అందులో నుండి వచ్చే ఒక అద్భుతమైనటువంటి శక్తి అనేది మన ఇంట్లో ఉండే దుష్ట ప్రభావాన్ని మూల మూలన ఉన్నా సరే దానిని లాగి మరి బయటికి పంపించి ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. pasupu అంటేనే శుభానికి సంకేతం. pasupu సుమంగలికి చిహ్నంగా భావించబడుతుంది. pasupu లేని ఇల్లు ఉండదు, pasupu లేని శుభకార్యం జరగదు, pasupu లేని పూజలు, వ్రతాలు, నోములు జరగనే జరగవు. ఇవన్నింటికి ఎంతో ముఖ్యం pasupu. అయితే ప్రతి పూజ చేసేది మనం లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, అమ్మవారిని ఆశీస్సులు పొందడానికి. అయితే అలాంటి గొప్ప గొప్ప పూజల్లో కూడా పసుపుని వాడుతూ ఉంటాము. మనకు ఈ pasupu, కుంకుమ, పూలు, పండ్లు ఇవన్నీ ఉన్నప్పుడే పూజ అనేది సంపూర్ణమవుతుంది. అలానే వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా పూజ సంపూర్ణం అవ్వదు. కాబట్టి pasupu ముఖ్యంగా మనకు ఏది ఉన్నా లేకపోయినా pasupu, కుంకుమ అతి ముఖ్యమైనటువంటివి. మరి ఇంత అద్భుతమైనటువంటి ముఖ్య పాత్రను పూజల్లో పోషించే ఈ పసుపులో ఏవి వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. pasupu dabbalo స్టార్ పువ్వు, లవంగాలు, అలానే చెక్క, దాల్చిన చెక్క అంటాం కదా, ఈ దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, ఈ మూడు వస్తువులను మీ pasupu dabbalo రేపు sravana shukravaram రోజు veyyandi. మరి ఏ సమయంలో వెయ్యాలి అని మీరు అనుకుంటున్నారా? అయితే ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే వేయొచ్చు. కానీ ఇది వేసే ముందు ఏం చేయాలి, ఏ నియమాలు పాటించాలో తెలుసుకుందాం. అయితే pasupu dabbalo మనం పసుపుని ఎక్కడ పడితే అక్కడ స్టోర్ చేయకూడదు. చాలామంది పసుపుని ఒకే డబ్బాలో స్టోర్ చేస్తూ ఉంటారు. మరికొంతమంది పసుపుని రెండు డబ్బాల్లో స్టోర్ చేస్తూ ఉంటారు. ఒక డబ్బాలో ఉన్న పసుపుని వంటకు వాడుతూ ఉంటారు. మరొక డబ్బాలో ఉన్న పసుపుని మనకు అవసరమైనప్పుడు, శుచిగా మనం ఉన్నప్పుడు, శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు తీసుకుంటూ పూజలకి అలానే వంటకి వాడుతూ ఉంటాము. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే పసుపుని ఒకే డబ్బాలో స్టోర్ చేసి దానినే కూరల్లో వాడుతూ దానినే పూజలకి వాడుతూ ఉంటారు. అలా చేయకూడదు, మహాపాపం అలా చేస్తే. ఎందుకంటే మీరే ఆలోచించండి, మనం కొన్నిసార్లు నాన్ వెజ్ ఐటమ్స్ చేసినప్పుడు అందులో నుండి పసుపుని తీసి వేస్తూ ఉంటాము. అంటే మాంసాహారాలు చేసినప్పుడు పసుపుని అందులో నుండి తీస్తూ ఉంటాము. అలానే మనం నెలసరి సమయాల్లో కూడా ఆ pasupu డబ్బను తాకే సందర్భం రావచ్చు. కాబట్టి మళ్ళీ అదే పసుపుని తీసి పూజల్లోకి వాడితే మీ పూజకు ఫలితం ఉండదు. కొంతమంది తెలిసి తెలియక చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే వారి జీవితం పైన అతిపెద్దగా ప్రభావం చూపుతూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా దానికి సరి అయిన ఫలితం లభించదు.
కానీ అది గ్రహించక చాలామంది ఇన్ని పూజలు చేస్తున్నా నాకు మాత్రం ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉంటారు. ఇలా మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు మన జీవితం పైన ఎంతో ఎఫెక్టును చూపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాలపైన చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఎదగడానికి మనకు ఎలాంటి దారులు అనేవి కనిపించవు. సంపాదించే మార్గాలన్నీ కూడా మూసుకుపోతూ ఉంటాయి. ఎంతో కష్టపడి మనం పని కోసం వెతికినా సరే మనకు ఎలాంటి పని అనేది దొరకదు. చాలామంది ఎంతో చదువుకొని ఉంటారు. కానీ అలాంటి వారికి కూడా ఎంతో మంచి బుద్ధి, జ్ఞానం, మంచి నాలెడ్జ్ అన్నీ ఉన్నప్పటికీ పని మాత్రం దొరకదు. అంటే ఏదో ఒక జాబ్ మాత్రం దొరకదు. అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. అలాంటి వారు కూడా రేపు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు pasupu dabbalo ఇవి నేను చెప్పినవి వెయ్యండి. అంతే. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రావణ mashamlo చేసే వరలక్ష్మి, వైభవలక్ష్మి వ్రతాలు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. ఈ వ్రతాలు చేసిన వారికి ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయి అని భక్తుల నమ్మకం. అందుకే శ్రావణ mashamlo లక్ష్మీదేవిని ఏ రకంగా పూజించినా సరే మనకు తోచిన విధంగా, తెలిసిన విధంగా భక్తి, శ్రద్ధ, నమ్మకంతో అమ్మవారిని ఏ విధంగా పూజించినా సరే అమ్మవారు ఖచ్చితంగా వరాల వర్షాన్ని కురిపిస్తారు, సిరి సంపదలను కలిగిస్తారు. కాబట్టి శ్రావణ శుక్రవారం అంటే ప్రతి మహిళకి కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. మరి ఈ శ్రావణ శుక్రవారం రోజు నేను చెప్పినట్టుగా pasupu డబ్బాలు అవి వేసి చూడండి. అంతే, మీ జీవితంలో ఏదో ఒక శుభకార్యం లేదా శుభకరమైనటువంటి వార్త వినడం కానీ, మంచి పనులు జరగడం కానీ, ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు రావటం కానీ, ఇలా ఏదో ఒక శుభం అనేది జరగడం ఖాయం. ఇక రేపు శ్రావణ శుక్రవారం పవిత్రమైన రోజున మర్చిపోకుండా pasupu dabbalo అవి వేయండి, సరిపోతుంది. మీ దరిద్రం అంతా పోయి దశ అనేది తిరిగిపోతుంది. మీకు అదృష్టం రాజయోగం పడుతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం పొందగలుగుతారు. అమ్మవారి కటాక్షం లేక బాధపడే ప్రతి ఒక్కరికి అమ్మవారు కరుణించి మీ యొక్క సమస్యల నుండి మిమ్మల్ని బయటపడేస్తారు. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపి అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే మరెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.